ALR news కి స్వాగతం. నా పేరు దివ్య. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గం నేషనల్ పార్టీ అయినటువంటి కాంగ్రెస్ తరపున పోటీ చేస్తున్న ఎమ్మెల్యే అభ్యర్థి దాదిరెడ్డి మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక పార్టీ డబ్బులు అమ్ముడుపోయింది, మరొక పార్టీ కేసులకు లొంగిపోయింది. ఆంధ్ర రాష్ట్రానికి చేసింది ఏమీ లేదని, రాష్ట్ర అభివృద్ధి చెందాలంటే సుప్రీం పార్టీ అయినటువంటి ఒక కాంగ్రెస్ పార్టీకే సాధ్యమని, ఈసారి కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసి ప్రజలు గెలిపించాలని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు.
పుట్టపర్తి నియోజకవర్గం నేషనల్ పార్టీ తరఫున ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న మధుసూదన్ రెడ్డి గారు ఇప్పుడు మన ముందు ఉన్నారు. ఇప్పుడు వారితో ప్రజల్లో కాంగ్రెస్ పార్టీకి ఎలా స్పందన ఉందని వాళ్ళ మాటల్లో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మధుసూదన్ రెడ్డి గారు, నమస్కారం. సార్, మీరు ప్రచార సందర్భంగా ప్రచారానికి వెళ్తున్నారు కదా ప్రజలకి, కాంగ్రెస్ పార్టీకి ఎలాగ ఉంది స్పందన?
కాంగ్రెస్ పార్టీకి ప్రజల్లోంచి విపరీతమైన స్పందన లభిస్తుందండి. నేను ఇప్పుడు ఈరోజు చెప్తుంటే చాలామంది చూసే వాళ్ళకి కానీ కొంచెం ఎలా అనిపించినా, బట్ ఇదైతే వాస్తవం. నేను ఈరోజు గ్రామాల్లో తిరుగుతుంటే మా మండల కన్వీనర్లతో కలిపి ప్రతి గ్రామంలోన ఆల్మోస్ట్ మేము ఈ షార్ట్ టైంలో మాకు టికెట్ అనౌన్స్ చేసినా కూడా టికెట్ రాకముందు నుంచి కూడా నేను తిరుగుతున్నా. అలాగే అన్ని ఎస్సీ కాలనీలు, అలాగే అన్ని తాండాల్లోన పర్యటిస్తున్నాం. మేము ఎన్నికల ప్రచారం చేసేటప్పుడు మంచిగా రెస్పాన్స్ ఉంది. రైతులు కానీ, రైతు కూలీలు కానీ, బంజారా వాళ్ళు కానీ, అలాగే ఎస్సీలు కానీ చాలా మంచి మద్దతు తెలుపుతున్నారు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకి న్యాయం జరిగింది. ఆ టైంలోనే వాళ్ళందరూ ఇందిరమ్మ ఇల్లు కట్టుకొని ఈరోజు వాళ్ళు ఆ గూడులో ఆ నివాసం ఉంటున్నారంటే దానికి కారణం ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అని తెలియజేసుకున్నా. అందువల్లనే నేను చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీకి ప్రజల్లో విపరీతమైనటువంటి స్పందన లభిస్తుంది.
సార్, మధుసూదన్ రెడ్డి గారు, మీరు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీరు. మీరు ఎన్నికల్లోకి రావడానికి ప్రధాన కారణం?
నేను వృత్తిపరంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయినప్పటికీ కూడా నాకు రాజకీయాలంటే చిన్నప్పటి నుంచి మక్కువే. అలాగే నేను విద్యార్థి దశ నుంచే నాకు ఒక నాయకుడిగా ఎదగాలనే కోరిక ఉండేది. అంతేకాకుండా ఈరోజు ఒక రైతు కుటుంబంలో నుంచి వచ్చి పలు సమస్యలపైన, రైతుల సమస్యల పైన అవగాహన, అలాగే నియోజకవర్గంలోని సమస్యలపైన అవగాహన, అంతేకాకుండా మరియు పేదలు పడుతున్న కష్టాలను కూడా కల్లారా చూసిన వ్యక్తిని. అందువల్లనే నేను ఏమంటానంటే ఖచ్చితంగా రాజకీయాల్లోకి రైతు బిడ్డ అయినటువంటి అలాగే సామాన్యులు ఎందుకు రాకూడదు అని చెప్పడానికి నేను ఒక ఉదాహరణ. ఈరోజు జాతీయ పార్టీలో నాకు గౌరవం దక్కి నాకు స్థానం కల్పించినారంటే ఇది ఖచ్చితంగా ఒక కాంగ్రెస్ పార్టీతో తప్ప వేరే ఏ పార్టీలతోనూ సాధ్యం కాదని తెలియజేసుకుంటున్నా.
ఓకే సార్, ఇప్పుడు మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మనకున్న పోలవరం ప్రాజెక్ట్ కానీ, మరి ఇతర మన ప్రత్యేక హోదా కానీ మనం ఖచ్చితంగా తీసుకురాగలుగుతారంట.
ముఖ్యంగా ఈ రాష్ట్రంలో వైసీపీ మరియు టీడీపీ ప్రభుత్వాలు గత 10 సంవత్సరాల నుంచి వాళ్ళు మోసం చేస్తూనే వస్తున్నారు ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని. తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో వాళ్ళు ఏం చెప్పారు? మేము పోలవరం కంప్లీట్ చేస్తాము అని ఆ రోజు జలవనరుల శాఖ మంత్రిగా ఉన్న దేవినేని ఉమా చెప్పారు. మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే అనిల్ కుమార్ యాదవ్ గారు చెప్పారు, మేము 2022 కల్లా పోలవరం కంప్లీట్ చేసే ఓట్లు అడుగుతామని. ఈరోజు మీరు చూసుకుంటే వాళ్ళు డూప్లికేటే, వీళ్ళు డూప్లికేటే అని అర్థమవుతుంది. పోలవరం వాళ్ళు చేయలేకపోయారు, వీళ్ళు చేయలేకపోయారు. టీడీపీ అయితే ప్యాకేజీకి అమ్ముడుపోయింది అప్పట్లో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే కేసులకు లొంగిపోయి పోలవరాన్ని మోడీ కాళ్ళ వద్ద తాకట్టు పెట్టినారు. అలాగే రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసినారు. అఫ్కోర్స్ కొంతమంది మాట్లాడుతుండొచ్చు, మనకు రాజధాని లేకపోతే ఏమవుతుంది, రాజధాని వల్ల అన్నీ వస్తాయా, రాజధానిలో మీకు ఏం పని ఉందని ఇలా పలు రకాల ప్రశ్నలు సంధిస్తున్నారు. ఒకటి చెప్తున్నా, రాజధాని లేకపోవడం వల్ల ఏమవుతుంది అంటే, ఈరోజు మీ పిల్లలకు లేదా మనం బయట రాష్ట్రాల్లో ఉన్నప్పుడు మీ రాజధాని ఏదంటే మాకు రాజధాని లేదని చెప్తారా? ఖచ్చితంగా ఇది వైసీపీ ప్రభుత్వం ఆడుతున్న ఒక గేమ్. జగన్మోహన్ రెడ్డి గారు మీరు చూసుకుంటే ఆయన గత 5 సంవత్సరాల పాలనలో ఆయన చెప్తూనే ఉన్నారు, జనవరి కల్లా రెడీ అయిపోతుంది రాజధాని, నేను విశాఖ మూవ్ అవుతున్నా, దసరాకు మూవ్ అవుతున్నా, దీపావళికి మూవ్ అవుతున్నా, క్రిస్మస్ మూవ్ అవుతున్నా అని. ఇంతవరకు ఆయన పరిపాలనా రాజధానికి వెళ్ళనే లేదు, ఇంతవరకు అక్కడ ఒక అడుగు కూడా పడలేదు. దీన్ని బట్టి ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రాన్ని భ్రష్టు పెట్టించడానికే టీడీపీ వైసీపీలు పూనుకున్నాయి. అందువల్లనే అవసరం లేని పథకాలన్నీ పెట్టి ప్రజల్ని సోమరిపోతులుగా తయారు చేస్తూ ఈ రాష్ట్రంలో ఉద్యోగాలు లేకుండా, నిరుద్యోగులకు ఉద్యోగాలు లేకుండా ఏదో భిక్షేసినట్టు వేసుకొని, అలాగే నిత్యావసర ధరలు అదుపు చేయలేక వీళ్ళు ఖచ్చితంగా రాష్ట్రాన్ని తిరోగమన పాలనలో పురోగమనం కాకుండా తిరోగమన దిశగా వెళ్తుందంటే ఈ రాష్ట్రానికి ఖచ్చితంగా చేతకాని ప్రతిపక్షం, అలాగే చేతకాని ప్రతిపక్షం, అలాగే అధికారంలో ఉన్న పాలకపక్షం, ఈ రెండు కలిపి ఈ రాష్ట్రానికి ద్రోహం చేస్తున్నాయని తెలియజేస్తున్నాను.
ఓకే సార్, పుట్టపర్తి నియోజకవర్గం చూసుకుంటే మనము అటు తెలుగుదేశం ప్రభుత్వం చూసిండొచ్చు మీరు, ఇప్పుడు అటు ఇటు టీడీపీ ప్రభుత్వం మీరు చూసిండొచ్చు. ఎంత శాతం అభివృద్ధి చేశాయంటారు వాళ్ళలో?
ఖచ్చితంగా పుట్టపర్తి నియోజకవర్గం చూస్తే వైసీపీ ప్రభుత్వం కానీ లేదా టీడీపీ ప్రభుత్వం కానీ వాళ్ళు చేసిన అభివృద్ధి శూన్యం. ఎందుకంటే భగవాన్ శ్రీ సత్యసాయి బాబా గారు ఈరోజు ఆయన ఏదైతే ఆ రోజుల్లో డెవలప్ చేశారో పుట్టపర్తి, అది అలాగే ఉంది. ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది. బాబా అకాల మరణం తర్వాత ఈ పుట్టపర్తి నియోజకవర్గం ఇప్పటికి ఫామ్ అయి 15 సంవత్సరాలు అవుతుంది. ఈ 15 సంవత్సరాలు 2009 నుంచి 2014, 2014 నుంచి 19, 19 నుంచి 23 అభివృద్ధి టీడీపీ కానీ ఇటు వైసీపీ కానీ ఇద్దరు చేయలేకపోయినారు. మనము తీసుకుంటే జిల్లా హెడ్ క్వార్టర్స్లో మౌలిక సదుపాయాలు లేవు, డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది. అలాగే ఇక్కడ చూసుకుంటే మీరు ఈరోజు ప్రజల్లోకి వెళ్తుంటే ఒకటే వినిపిస్తుంది, ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే గారు ఒక బిల్డింగ్ కట్టాలన్న కమిషన్ అడిగే పరిస్థితి. ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఈ రాష్ట్రంలో కానీ ఈ నియోజకవర్గంలో మీరు తీసుకుంటే ఇంత దుర్మార్గమైన పరిస్థితి ఇప్పుడు ఒక్కటే ఉందని తెలియజేసుకున్నా. ఎందుకంటే ఈ ఎమ్మెల్యే గారికి ప్రజా సమస్యలపైన అవగాహన కంటే, ప్రజా సమస్యలపైన చిత్తశుద్ధి కంటే తన సొంత ప్రయోజనాలకి స్వప్రయోజనాలకి ఎక్కువ విలువిస్తున్నట్లు అనిపిస్తుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఈ రోజు ఎక్కడ చూసినా కూడా ఒక డెవలప్మెంట్ జరగాలంటే రియల్ ఎస్టేట్ అభివృద్ధి చెందాలా. రియల్ ఎస్టేట్ అభివృద్ధి చెందాలంటే వాళ్ళు ఈ రోజు ఏదైనా బిల్డింగ్ కట్టుకోవాలన్నా, ఒక కమర్షియల్ బిల్డింగ్ కట్టుకోవాలన్నా, లేదా ఒక లేఅవుట్ వేయాలన్నా దాంట్లోంచి కమిషన్ ఇవ్వాలా, కమిషన్ ఇవ్వబడుతుంది. సో లేదంటే వాళ్ళు బెదిరింపు చర్యలకు పాల్పడి ఖచ్చితంగా వాళ్ళని బెదిరిస్తున్నారు. నేనేం చెప్తున్నానంటే రాబోయే కాలంలో పుట్టపర్తిని అన్ని రకాలుగా డెవలప్ చేయాలనుకుంటే ఇలాగా కబ్జాదారులని, ఇలాగే అవినీతి పరుల్ని ఖచ్చితంగా ఏదర్ టీడీపీ కానీ ఇటు వైసీపీ కానీ ఖచ్చితంగా మీరు ప్రజలు వాళ్ళకు బుద్ధి చెప్పి రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే మీరు ఎవరికి కమిషన్ ఇచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఏదైతే మీరు పన్ను కడుతున్నారో ఆ పన్నుకు గవర్నమెంట్కి కడితే చాలు, మీరు ఆ మున్సిపాలిటీకి కడితే చాలు. మీరు
సై అంటే సై అంటుంది. ఇప్పుడు వారికి ధీటుగా మీరు సమానంగా పోటీ పాల్గొంటారా?
మేము లేటుగా వచ్చినా కూడా ఫీల్డ్లోకి మీకు తెలుసు, రాష్ట్ర విభజన తర్వాత కాంగ్రెస్ పార్టీ పరిస్థితి కొంచెం బలహీనంగా ఉన్నప్పటికీ ఖచ్చితంగా నాయకుడు అనేవాడు ప్రజల్లో ఉంటే ఖచ్చితంగా ప్రజలు ఆదరిస్తారనడానికి ఈరోజు నేను నియోజకవర్గంలో ప్రతి మండలంలోన ప్రతి గ్రామంలోన తిరుగుతుంటే నాకు వచ్చే స్పందన బట్టే నాకు అనిపిస్తుంది ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఒక మహాసముద్రం లాంటిది, దీన్ని ఎవరూ చెరపలేరు, ఈ పార్టీని ఎవరూ భూస్థాపితం చేయలేరు. ఖచ్చితంగా 2029లో కాంగ్రెస్ పార్టీ వైఎస్ షర్మిలారెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా అధికారంలోకి రాబోతుంది. అలాగే 2024లో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతున్నారు. ఆయన ప్రధానమంత్రి అయిన మరుక్షణం నియోజకవర్గానికి నిధులు తీసుకొచ్చి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని అలాగే ఈ నియోజకవర్గాన్ని డెవలప్ చేసి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తానని తెలియజేసుకుంటున్నాను.
సార్, అటు కర్ణాటక గవర్నమెంట్లో కాంగ్రెస్ పార్టీ వచ్చింది, తెలంగాణ గవర్నమెంట్లో ప్రభుత్వంలో కూడా కాంగ్రెస్ పార్టీ వచ్చింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో కూడా ఏమన్నా మార్పు ఏమన్నా కలుగుతుందంటారా?
ఖచ్చితంగా నేను ఊహించినట్టే ఈ రాష్ట్రంలో వైసీపీ కానీ అలాగే తెలుగుదేశం కానీ వాళ్ళకి కంప్లీట్ ఎడ్జ్ లేదని తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే 2019 మాదిరి 2014 మాదిరి గాలి ఒకవైపు వీయట్లేదు. ఇప్పుడు ఏ పార్టీ కూడా వాళ్ళకి తెలుగుదేశంకు వైసీపీ కూడా చెరిసగం సీట్లు వస్తే మిగతా రిమైనింగ్ సీట్లు కాంగ్రెస్ పార్టీ సాధించబోతుంది. తద్వారా ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ క్రియాశీలకంగా వ్యవహరించబోతుందని తెలియజేసుకుంటున్నాం.
Okay, thank you Madhusudan Reddy.
Thank you అండి.